నమస్తే, నేను మీ ఏడుగొండలు. ఎందరో మహానుభావులు అందరికీ నా వందనాలు. యూట్యూబ్ ఛానల్ స్వాగతం, సుస్వాగతం. అదేవిధంగా మన ఊరు మన ముచ్చట యూట్యూబ్ ఛానల్ స్వాగతం, సుస్వాగతం. ప్రస్తుతం పక్క ఉన్న గంట గుర్తు నొక్కేసి మన వీడియో నిరంతరం వచ్చేలాగా చూసుకుంటారని కోరుకుంటున్నాను. మరి ఈరోజు ఒక ముఖ్యమైన విషయం మీకు చెప్పడానికి మీ ముందుకు రావడం జరిగింది. ముఖ్యంగా చంద్రధన గ్రామ ప్రజలకు తెలియజేయడం ఏమనగా, మరి రంగారెడ్డి జిల్లా తలకొండపల్లి మండలం చంద్రధన గ్రామ పంచాయతీలో గల మరి కనకదుర్గమ్మ మరి మండపం దగ్గర ఈరోజు ఇరవై ఎనిమిదవ తేదీ తొమ్మిదవ నెల రెండు వేల ఇరవై ఐదు ఆదివారం సాయంత్రము కనకదుర్గ పూజ అనంతరము మరి మన గ్రామంలో మరి దుర్గా కమిటీ సభ్యులు మరి మన చంద్రధన గ్రామానికి ఒక ఆధ్యాత్మిక ప్రవచనము కావాలని, ఆధ్యాత్మిక ప్రసంగాలు ఉండాలని సంకల్పంతో మరి నిన్న మొన్న వర్షాలు విపరీతంగా ఉండడం వల్ల మరి ఎవరిని పిలుచుకోలేకపోయారు. మరి ఈరోజు సాయంత్రము అమ్మవారి పూజ అనంతరము మరి గీతాచార్య శ్రీనివాస్ గురూజీ గారి గీతా భాషణము, ఆధ్యాత్మిక ప్రవచనము ఉంటుంది. కావున గ్రామస్తులంతా కూడా తమ తమ పనులను ముగించుకొని మరి అమ్మవారి పూజలో పాలు పంచుకొని తదనంతరము మరి మన ఊరికి వస్తున్న మహానుభావులు మరి గీతా భాష్యం శ్రీనివాసాచార్యులు గారు మన స్వగ్రామానికి మన కమిటీ సభ్యుల ఆహ్వానం మేరకు మరి వారి చంద్ర గ్రామానికి విచ్చేయుచున్నారు. కావున వారి యొక్క అమూల్యమైన ప్రసంగాన్ని ఆలకించాలని చంద్ర గ్రామ భక్తులందరికీ, గ్రామస్తులందరికీ కూడా తెలియజేయడానికి తెలియజేయడం జరుగుతుంది. జై శ్రీరామ్, జై హింద్, జై భారత్ మాత, జై జవాన్, జై కిసాన్.